వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కావాలని చెప్పేసి అక్షయకు శౌర్య ఎదురు పడుతుంది. నీకు చెప్పింది వినిపించుకోవట్లేదా, తప్పుకో అని అక్షయ శౌర్యను అంటూ ఉండగా శౌర్య కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ మెడికల్ బాక్స్ నాకు ఇవ్వు, నేను ఇవ్వనని చెప్పేసి అన్నాను కదా అని అక్షయ్ అంటుండగా, నువ్వు ఇవ్వకుంటే ఏంటి, అది నేను లాక్కుంటాను అని అక్షయ్ చేతిలో ఉన్న బాక్స్ను శౌర్య లాక్కుంటుండగా, నేను ఇవ్వనని చెప్పాను కదా, ఎందుకు తీసేసుకుంటున్నావని అంటూ ఉంటుంది. అదంతా పక్క ప్లాన్తో నిహారిక ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే బాక్స్ని తీసుకొని అమ్మవారి రూమ్లో, అదే అమ్మవారి పూజ గదిలో విసిరేస్తే అప్పుడు ఖచ్చితంగా మంటలతో కాలిపోయి అక్షయ చనిపోతుందని చిన్న ప్లాన్ చేసి శౌర్యను అక్షయ్ దగ్గరికి నిహారిక పంపిస్తుంది. చేతిలోన్న బాక్స్ని తీసుకొని అమ్మవారి గది వైపు శౌర్య విసిరి కొడుతుంది. అక్షయ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఏం పని చేస్తావో తెలుసా? ఆ గదిలో విసిరి కొట్టిన ఆ బాక్సును నువ్వు తీసుకొని గ్రాని దగ్గరికి మందులు ఇవ్వడానికి వెళ్ళు అని శౌర్య చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. అక్షయ అమ్మవారి గది వైపు చూస్తూ ఉంటూ పెద్దరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు, అక్షయ వెళ్తున్నట్టుంది అమ్మవారి పూజ గదిలోకి, వీళ్ళు గోతికాడి నక్కల్లా చూస్తూ ఉంటారు. అప్పుడు అక్షయ అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటుంది, అమ్మ నేను ఎలాగైనా లోపలికెళ్ళి ఆ బాక్స్ని తీసుకొచ్చి అమ్మకి టాబ్లెట్స్ వేయాలని మనసులో అనుకొని వెంటనే కుడికాలు లోపల పెడుతున్న సమయంలో అప్పుడు నిహారిక, శౌర్య, కృష్ణబాబు విధంగా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు అక్షయ వెంటనే గదిలో కాలు పెట్టంగానే మంటలు ఎగిసిపడతాయి. అక్షయ అక్కడ కుప్పకూలుతుంది. అప్పటికు మనకు ఈ అక్షయ బాధ పోతుంది అని అనుకుంటుండగా అదే సమయానికి పెద్దరాజు ఏం జరుగుతుందో కంగారు పడుతుండగా అక్షయ మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటుంది. వేడుకొని అమ్మవారి గదిలో కాలు పెట్టేసరికి ఒక్కసారిగా నిహారిక షాక్ అయిపోతుంది. వెంటనే అక్షయ అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నన్ను క్షమించమ్మా, ఎందుకంటే కావాలని పూజ గదిలో అడుగు పెట్టలేదు, ఆ శౌర్య చేసిన పనికి పూజ గది వైపు వచ్చి ఈ బాక్స్ని తీసుకెళ్తున్నానని అలా మొక్కుకొని బాక్స్ని తీసుకొని బయటికి వచ్చేసరికి వెంటనే అక్కడున్న శౌర్య, కృష్ణబాబు, మరోవైపు నిహారిక షాక్లో ఉండిపోతారు. ఇది ఎలా సాధ్యం? అసలు జాతకం కలిగిన వాళ్ళే అందులో కాలు పెట్టాలి, అమ్మవారి పూజ గదిలో కాలు పెట్టాలి. ఒకటి అవని అత్తయ్య మాత్రమే ఆ సాహసం చేయగలరు. ఆ గదిలోకి ఆహ్వానం ఉంది, ఈ అక్షయకు ఎలా ఉందని ఒక్కసారిగా ఊహించిన ట్విస్ట్ ఇచ్చేసరికి షాక్లో ఉండిపోతారు. పెద్దరాజు మాత్రం ఆ మాటలు విని ఇంకా షాక్లో ఉండిపోతారు. అప్కమింగ్లో మీకు ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండబోతుందో తెలుసు.